నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చలికాలం ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్తలు, వైద్య నిపుణులు కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులను హెచ్చరిస్తూ ఉన్నారు. చలికాలం ప్రారంభమైన నేపథ్యంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలను కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే కువైట్లో ఉన్న పౌరులు కానీ ప్రవాసులు కానీ దయచేసి సాక్సులు ధరించాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే గత సంవత్సరం మనం చూసుకుంటే ఒక కువైట్ యువకుడు 21 సంవత్సరాల వయసు ఉంటుంది. తన ఇంట్లో చూసుకుంటే చలికాలం ఎక్కువగా ఉన్నప్పుడు, చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే అప్పుడు మనం చూసుకుంటే 0 డిగ్రీలకు పడిపోయిన సందర్భాలలో, 3-4 డిగ్రీలకు పడిపోయిన సందర్భాలలో ఆ యొక్క కువైట్ యువకుడు తన యొక్క కాళ్లకు సాక్సులను తీసేసి అతనైతే సాక్సులు తీసేసి నడవడం జరిగింది. జూలియా లేని ప్రదేశాలలో టైల్స్ ఉంటాయి కదా, ఆ యొక్క టైల్స్ మీద నడవడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న చల్లటి టైల్స్ వల్ల అతనికైతే గుండెపోటు రావడం జరిగింది. అలాగే అతన్ని కువైట్లోని ఆల్సబా హాస్పిటల్ కు తరలించారు. అలాగే వైద్యులు సరైన సమయానికి చికిత్స అందించారు కాబట్టి అతను చిన్న ఆపరేషన్ తో బయటపడ్డాడని చెప్పేసి అప్పట్లో వైద్యులు కూడా తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చలికాలం ప్రారంభమైంది కాబట్టి కాళ్లకు సాక్సులు, చేతుకు గ్లౌజులు, అలాగే తలకు టోపీ, స్వెటర్ అయితే ధరించండి అన్న. అలాగే చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మనం చూసుకుంటే మన యొక్క పెదాలు పగలడం కానీ, అలాగే చర్మం మనం చూసుకుంటే చీలుతూ ఉంది కాబట్టి దానికి సంబంధించిన క్రీములు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క క్రీములు కూడా పూసుకోండి అన్న. ఎందుకంటే కువైట్ లో మన యొక్క ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి, మన గురించి పట్టించుకునేవారు ఎవరు ఉండరు. కాబట్టి కువైట్ యజమానులకు పని మాత్రమే కావాలి, మన గురించి పట్టించుకోరు. కాబట్టి అందరూ ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సాక్సులు తీసి మాత్రం మీరు బండలపైన, ఒట్టి బండలపైన నడవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.